మీరు ఎప్పుడైనా మీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ థియేటర్ దగ్గరికి వెళ్ళి చూస్తే జనాలు, కటౌట్లు, హ్మ్, దండలు, పాలాభిషేకాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుందండి ఒక హీరోగా?
ఏంటో ఒక ఏమి పగలు గనుసు అంటారు కదా, అలా ఉంటుంది.
హ్మ్.
ఏమంటే నేను ఫస్ట్ ఫిలిం ఎలా అయిపోయింది, మీకు ఆశ్చర్యం అంటే అది అన్ఎక్స్పెక్టెడ్, అది తెలీదు.
అవును. హ్మ్.
నేను ఏ ఫిలము నేనేమనుకున్నాను ఫస్ట్ డే నాకు తెలీదు.
ఆ!
ఓకే, ఎవరో పిలిచారు థియేటర్ దగ్గర వెళదాము అని.
హ్మ్. హ్మ్.
థియేటర్ దగ్గర వెళ్తే నవరంగని ఒక థియేటరు, ఫుల్ కాలేజ్ కుర్రోడు, ఫుల్ హౌస్ఫుల్ అయిపోయింది. ఎవరో చెప్తున్నారు, సార్ ఇది ఏంటి సార్ ఇది అంటే, ఏంటి ఇలాగే ఉంటుంది కదా, లేదు అన్ని ఫిలం ఇలా ఉండదు, చూడండి ఇది మీరు కొత్త హీరో, ఈ ఫిలం ఇలా వచ్చేసారు జనాలు, ఏం క్రేజ్లో వచ్చేసారు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఆశ్చర్యంగా ఉంది. అవునా అంటే నెక్స్ట్ కావేరీ థియేటర్ అని ఇంకొకటి ఉంది, అక్కడ వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏమంటే నాకేమంటే ఒక డైరెక్టర్గా ఒక ఫిలం చూశాను, అది కరెక్ట్గా అర్థం కావాలి, డిస్టర్బ్ చేయకూడదు అని.
హ్మ్. హ్మ్.
నేను వెళ్ళి థియేటర్కి వెళ్ళిపోతే అందరూ నన్ను చూస్తారు, డిస్టర్బ్ అయిపోతుంది ఫిలము అని.
హ్మ్. హ్మ్.
బట్ ఫిల్ ఫోర్స్ ఫోర్సిబుల్గా తీసుకుని వెళ్ళిపోయారు. ఆ టైంలో టోటల్గా నేను వచ్చేసాను తెలిసిపోయి టోటల్ కావేరీ థియేటర్లో టోటల్గా ఇక్కడ టర్న్ చేశారు. నాకు టెన్షన్ ఏమంటే అక్కడ ఫిలం జరుగుతూ ఉంది, అర్థం కాలేదేమో, నన్ను చూస్తూ ఉండారు ఏంటిది అని.
అది అర్థం కాదేమో అని. హ్మ్.
చూస్తే తర్వాత చూస్తే టోటల్ బయటికే వచ్చేసారు. టోటల్ థియేటర్ బయట ఉంది, లోపల ఫిలం జరుగుతూ ఉంది. పోలీస్ గిలీస్ వచ్చి నన్ను తీసుకుపోయారు. అప్పటి నుంచి నేను నేను ఎప్పుడూ రాను, ఏమంటే ఆ ఫిలం చూడాలని నేను చేసింది, నన్ను చూడాలని కాదు అని.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కూడా అంతే సార్? మీరు థి- మీరు థియేటర్లో వెళ్ళరా?
నేను వెళ్ళను, ఎక్కువ వెళ్ళను నేను.
ఓకే. హ్మ్. మామూలుగా సినిమాలు థియేటర్లో చూస్తారా మామూలుగా వేరే సినిమాలు?
Few some films actually.
Okay. హ్మ్. ఈ మధ్యకాలంలో థియేటర్లో చూసి బాగా ఎంజాయ్ చేసిన సినిమా ఏంటి sir? As A as ఆడియన్గా?
Kantara. Kantara అవునవును, two ఇదే ఇప్పుడు వన్ వచ్చింది కదా, అది వన్ ఏ టూ కదా.
Kantara. One two two ఇప్పుడు వన్ వచ్చింది. అవునవును, వన్ టూ.
అవును, బాంబేలో చూశాను నేను అది.
ఓకే ఓకే.
అవును,
మరి మీ కన్నడలో చూస్తే ఆ క్రౌడ్తో మీరు మేనేజ్ చేయలేరని.
అక్కడ కొంచెం కష్టము అక్కడ, బట్ బెంగళూరులో కొంచెం కష్టము.
ఉమ్.
ఏమైనా మల్టీప్లెక్స్ గోల్డ్ క్లాస్ అలాంటిది వెళ్ళి ఫుల్ హాల్ బుక్ చేసుకొని వెళ్తాము.
అవును అవును.
బట్ ఆ క్రౌడ్లో చూసే ఫీల్ వేరే, అది కష్టం అది.
మాస్ థియేటర్లో చూసేది సింగిల్ స్క్రీన్లో చూసేది చాలా వేరు.
అవును, అది అది వేరే. అవునవునవును.